Praise the lord. nijamainswaram October పదిహేడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీ ఎదుట పర్వతములను మిట్టలను సంగీత నాదము చేయును. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము పన్నెండో వచనము. ప్రేమ దేవుని వార్లారా, దేవుని యొక్క కార్యము ఈ భూమి మీద నెరవేరుచున్నప్పుడు ఇశ్రాయేలు యొక్క విడుదల విమోచనను గురించి దేవుడు ఇక్కడ ప్రస్తావిస్తూ దేవుని వాక్కట ఆయన యొక్క కార్యమును సఫలపరుస్తుంది అంట. ఆ వాక్కు అనేది ఆయన యొక్క కార్యమును అనుకూలం దానిగా నెరవేర్చి దేవుడు పంపిన ఆ యొక్క కార్యమును సఫలం చేస్తుంది. ఆ కార్యం చూసిన సృష్టి అంతా కూడా ఆనందముతో చప్పట్లతో దేవుని మహింపరుస్తాయి అనేది ఇక్కడ మనకు తెలియపరుస్తుంది. దేవుడు ఏ కార్యాన్నైతే ఈ భూమి మీదకి పంపిస్తారో జరగాలని దేవుని వాక్కు ఆ కార్యాన్ని సఫలం చేస్తుంది, ఆ కార్యాన్ని జరిగిస్తుంది, దేవుని మహిమపరుస్తుంది. అలాగే సృష్టిని కూడా మనం చూసుకున్నట్లయితే సృష్టిని దేవుడు చేసినప్పటి నుంచి కూడా ఎప్పటి వరకు దేవుని యొక్క మాట నెరవేరుస్తూనే ఉంది, దేవుని మహిమపరుస్తూనే ఉంది. దేవుని యొక్క కార్యాలు జరిగినప్పుడు అది సంతోషిస్తుంది, ఆనందిస్తుంది, ఉప్పొంగిపోతుందని ఇక్కడ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని వారులారా, నోట నుండి వచ్చినటువంటి ఈ సృష్టి, నోట నుండి వచ్చినటువంటి కార్యము, దేవుడు సిద్ధపరిచిన దేవుని ఆలోచనలు యావత్తు కూడా అలా జరిగినప్పుడు దేవుని పిల్లలమైన మనము, దేవుని చేతిలో ఉన్నటువంటి మనము, దేవుని చేతి పని అయి ఉన్నటువంటి మనము కూడా దేవుని యొక్క ఉద్దేశాలను జరిగించాల్సినటువంటి అవసరత, ఆ యొక్క బాధ్యత మన మీద ఉందని దేవుడు దీన్ని బట్టి మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఇశ్రాయేలు జీవితంలో దేవుడు గొప్ప విడుదలనిచ్చినప్పుడు మీరు ఆనందంగా బయలుదేరుతారు, సంతోషంగా విడుదల పొందుతారని దేవుడు చెప్తున్నారు. మన జీవితంలో కూడా దేవుడు విడుదల అనేది ఇచ్చి ఉన్నారు. ఇంకా మన జీవితంలో అనేకమైన బంధకాలు ఉన్నప్పటికీ అవి దేవుడు తగిన కాలంలోనికే, తగిన సమయంలోనికే వాటిని మన నుండి దూరపరుస్తారన్న విశ్వాసం మనం కలిగి ఉండి దేవుణ్ణి ఎల్లప్పుడూ మహిమపరిచేవారుగా మనం ఉండాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.